అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు వచ్చేసి మంచి టాపిక్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో వివాహమైన ప్రతి ఒక్క స్త్రీకి అయితే మనకు తల్లి అవ్వాలని చాలామందికి అయితే ఉంటుంది కదా అండి. సో తల్లి అవ్వడం అనేది ఒక వరం కాబట్టి సో ఎవరైతే తల్లి అవ్వాలి అనుకుంటారో సో వాళ్ళు చాలా ఎగ్జైటింగ్గా అయితే వెయిట్ చేస్తూ ఉంటారు కదా. అయితే వన్స్ కన్సీవ్ అయిన తర్వాత మనకు వచ్చేసి మన కడుపులో ఉన్నది పాపనా బాబా అనేసి చాలా ఎగ్జైటింగ్గా అయితే వెయిట్ చేస్తూ ఉంటారు కదా. అయితే మనకు నార్మల్గా ఉన్నదానికంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కలలు అయితే ఎక్కువగా వస్తుంటాయండి. సో డ్రీమ్ మనకు కొన్ని కొన్ని వస్తువులు అయితే కనిపిస్తూ ఉంటాయి కదా. అయితే మన పెద్దవాళ్ళు చెప్పిన దాని ప్రకారం మన కలలో ఏవైతే వస్తువులు వస్తాయో సో ఆ వస్తువులని బట్టి కూడా మన కడుపులో పెరుగుతున్నది అబ్బాయా అమ్మాయా అనేది మనకు కొంచెం అయితే నిర్ధారణ చేసుకోవచ్చండి. ఈ వీడియోలో వచ్చేసి మనకు వచ్చే కలలు ఏవైతే ఉంటాయో అందుట్లో ఏ ఏ వస్తువులు వస్తే మనకు మగపిల్లగాడు పుట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి అనేది సిమ్టమ్స్ అనేది నేను చెప్తాను. సో ఒక్కొక్కటిగా అయితే చూసుకోండి. సో మొదటగా చూసుకున్నట్లయితే మనకు ఎక్కువగా కలలో అయితే పాములు వస్తూ ఉంటాయండి. ఇలా ఎక్కువగా పాములు కనిపిస్తూ ఉంటే మన కడుపులో పెరుగుతున్నది అబ్బాయి అనేసి మనకు సిమ్టమ్ అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఎక్కువగా కలలో వచ్చేసి వాటర్ కూడా కనిపిస్తూ ఉంటుంది. సో వాటర్ ఎక్కువగా కనిపించినా కూడా మనకు సముద్రం కానివ్వండి, నీళ్లు కానివ్వండి, అట్లా వచ్చినా కూడా మనకు మగపిల్లవాడు పుట్టే ఛాన్సెస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు జాంపండు కూడా వస్తూ ఉంటుందండి కల్లో. సో జాంపండు కానివ్వండి, మామిడి పండ్లు కానివ్వండి, మనం కోస్తున్నట్లు లేకపోతే మనం తింటున్నట్లు అలాంటి కలలు వచ్చినా కూడా మనకు మన కడుపులో ఉన్నది మగపిల్లగాడు అనేసి సిమ్టమ్స్ అయితే ఉంటాయి. సో వాటర్ కానివ్వండి, లేకపోతే జాంపండు కానివ్వండి, పాములు కానివ్వండి, ఇట్లాంటివి వస్తే మనకు మగపిల్లగాడు పుట్టే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. సో ఇవన్నీ కూడా మన పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అయితే నేను ఈ వీడియో చేయడం జరిగింది. సో ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరున్నా కూడా మన కడుపులో ఉన్నది అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే సేఫ్గా డెలివరీ అవ్వాలనేసి కోరుకోండి. సో ఎవరు పుట్టినా కూడా మనకు హ్యాపీనే కాబట్టి తల్లి అవ్వడం మనకు ఒక మంచి వరం కాబట్టి సో హ్యాపీగా ఉండండి, టెన్షన్ లేకుండా ఉండండి. Have a safe delivery అండి. ఎవరైతే ప్రెగ్నెంట్గా ఉండి ఈ వీడియో చూస్తున్నారో సో వాళ్ళందరి కోసం అయితే చాలా జాగ్రత్తగా ఉండి మంచి ఫుడ్ అయితే తీసుకోండి. So hope you understand. Next వీడియోలో మరో మంచి అప్డేట్స్ వస్తూ ఉంటానండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతేకాకుండా వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో మరిన్ని మంచి అప్డేట్స్ నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్స్ లైక్ డివోషనల్ గురించి కానివ్వండి, లేకపోతే మనకు మోటివేషన్ స్టోరీస్ ఏది ఉన్నా కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. బాయ్ అండి. Thank you once again. Please do like and subscribe to my channel.